అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు డేట్ చూసుకుంటే సెప్టెంబర్ 30, 2025. ఈరోజు మంగళవారం. ఈరోజు మంగళవారం గుంటూరు మార్కెట్ యార్డ్కి అయితే సెలవండి. ఎందుకంటే దసరా పండుగ దుర్గాష్టమి సందర్భంగా మార్కెట్ యార్డ్కి అయితే సెలవు జరిగింది. మళ్ళీ రేపు యార్డు ఉంది, మళ్ళీ ఎల్లుండి సెలవు. ముఖ్యంగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, గుంటూరు మిర్చి యార్డులో పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్మిక సోదరులకి, ముఖ్యంగా రైతు సోదరులకి ఈ దసరా పండుగ అమ్మవారి దయ ప్రతి ఒక్క రైతు మీద ఉండి సస్యశ్యామలంగా పంటలు పండాలని, మార్కెట్ ధరలు కూడా బాగుండి రైతు ఎంతో ఆహ్లాదకరంగా ఉండాలని చెప్పేసి మన ఛానల్ తరపున, మన మిర్చి ఛానల్ తరపున శుభాకాంక్షలు అయితే అటు రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, మార్కెట్ కమిటీ వారికి అందరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా కలిసి రావాలని చెప్పేసి పండుగ అమ్మగా దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కోరుకుంటూ, మనతో పాటు స్రవంతి చిల్లీ ట్రేడర్సు దుగ్గెంపూడి రఘునాథ్ రెడ్డి గారు రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, కార్మిక సోదరులకి అందరికి కూడా మన ఛానల్ తరపున దసరా నవరాత్రులు రోజు శుభాకాంక్షలు చెప్పుకుంటా వస్తున్నారు. ప్రతి ఒక్క రైతుకు కూడా కలిసి రావాలని ఆయన కూడా వ్యాపారస్తులకు కానీ అందరికి కూడా అందరూ బాగుండాలని చెప్పేసి ఆయన కూడా మనస్ఫూర్తిగా స్రవంతి చిల్లీ ట్రేడర్స్ దుగ్గెంపూడి రఘునాథ్ రెడ్డి గారు మనస్ఫూర్తిగా మన ఛానల్ తరపున శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. ఈ దసరా తర్వాత కూడా మిర్చి రేట్లు పెరిగి రైతుల ఆనందం వెలివిరియాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిన్న కొన్ని మిర్చి రకాలైతే ఒక 4-5 రకాలు, 5-6 రకాలు వీడియో తీయటం జరిగిందండి. ఆ రకాలు ఈరోజు సెలవు కాబట్టి కొంచెం మన వీడియో ద్వారా తెలియజేద్దామని చెప్పేసి కొన్ని రకాలు, దానితోడు కొంచెం పండగ శుభాకాంక్షలు కూడా ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క వ్యాపారస్తులకి అందరికి కూడా తెలియచేయాలని చెప్పేసి ఈ పండగ గురించి ప్రతి ఒక్కరికి సంతోషంగా గడపాలని చెప్పేసి ఆ కొన్ని మిర్చి రకాలు, ఏ రకాలు, ధర ఏ విధంగా జరిగింది ఏంటనేది వీడియోలో చూద్దాం. వీడియో అయితే చూడండి, 4-5 రకాలే వీడియో తీయడం జరిగింది.
మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి తేజ మిర్చి అండి. తేజ మిర్చి రకం డీలక్స్ క్వాలిటీ అండి. సూపర్ అయితే కాదు, డీలక్స్ క్వాలిటీ అంటే హెవీ డీలక్స్ కాదు, డీలక్స్. నిన్న సోమవారం నాడు 14,800 రూపాయలు అమ్మకం జరిగిందండి. సూపర్ డీలక్స్లు అవి అయితే మార్కెట్లో నిన్న ఒక్కరోజు సోమవారం యార్డు ఒక్కరోజే అని చెప్పేసి పెట్టలేదు. సేల్ కూడా నిన్న బాగుంది. ఒక్కరోజు యార్డు మరుసటి రోజు సెలవు అని చెప్పేసి. మీరు చూస్తుంది 341 అండి, భద్రాచలం మిర్చి. 341 భద్రాచలం మిర్చి డీలక్స్ క్వాలిటీ అండి. క్వాలిటీ చూస్తే మీకు అర్థమవుతుంది. డీలక్స్ క్వాలిటీ మిర్చి 15,000 రూపాయలు అయితే నిన్న సోమవారం నాడు అమ్మకం జరిగింది. 341 భద్రాచలం. భద్రాచలం అడపాదడపా అక్కడక్కడ కనపడుతున్నాయి కానీ దేశవాళీ 341 కనపడతలేదండి. మీరు చూస్తుంది 55031 సింజెంటా బ్యాడిగి, 55031 సింజెంటా బ్యాడిగి మీడియం బెస్ట్ అండి. ఎందుకంటే బ్యాడిగి కూడా సింజెంటా బ్యాడిగి కొంచెం మూమెంట్ బాగుంది కాబట్టి మీడియం బెస్ట్. 13,000 రూపాయలు అమ్మకం జరిగిందండి సోమవారం. మీడియం బెస్ట్ మిర్చి సింజెంటా బ్యాడిగి ధర 13,000 రూపాయలు. మీరు చూస్తుంది 334 మిర్చి అండి. 334 BF అంటే పోయిన సంవత్సరం 2024 సంవత్సరాన్ని రంగు తిరిగిపోయిందండి. BF కదా, రంగు తిరిగిపోయి కాంతి కూడా తగ్గింది, కలర్ మారింది. కాంతి తగ్గి కలర్ మారింది, కొంచెం నలుపు టైపులో వచ్చింది. తలపర కనపడుతుంది, మీకు క్లియర్గా కనపడుతుందండి తలపర. మీడియం మిర్చి ధర చూసుకుంటే కొంచెం 334 సూపర్ 10 కూడా సేల్స్ పరంగా బాగుంది కాబట్టి, సైజు ఉంది కాబట్టి 10,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. 334 BF మిర్చి మీడియం మిర్చి ధర 10,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది.
2043 అండి మీడియం మిర్చి 2043. నిన్న పెట్టిన శాంపిల్స్లలో క్వాలిటీ తక్కువ మిర్చి, ఎక్కువగా బిఎఫ్లు సిఎఫ్లు పెడితే 2043 మీడియం మిర్చి 10,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. 10,000 రూపాయలు అయితే ఈ 2043 మీడియం మిర్చి ధర 10,000 రూపాయలు అమ్మకం అయితే జరిగింది. తలపర ఉందండి, మీడియం క్వాలిటీ. చూశారు కదండి వీడియో. కొన్ని మిర్చి రకాలైతే ఒక నాలుగైదు, ఎందుకంటే నిన్న మూమెంట్ కూడా సరుకులు అనేవి పెద్దగా రోజు మార్చి రోజు యార్డు పెద్దగా హడావుడి ఉండకపోవచ్చు అని చెప్పేసి సరుకులు తక్కువ పెట్టారు. ఉన్న క్వాలిటీలు కూడా ఏ రకాలైతే మార్కెట్లో ఉన్నాయో ఆ రకాలు కూడా క్వాలిటీలు తక్కువ. నిన్న సేల్స్ కూడా బాగానే ఉందండి కొన్ని మిర్చి రకాలకి. నిన్న సేల్స్ కూడా కొంత బాగుంది. రేపు మార్కెట్లో ఏ మిర్చి రకాలు పెట్టారు, ఎందుకంటే రేపు యార్డు ఉంది కాబట్టి మళ్ళీ ఎల్లుండి సెలవు. ఏ రకాలు పెట్టారు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరుగుతుంది, ఎందుకంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్క ఆలోచనతో పండగ తర్వాత మార్కెట్ పెడతామని పెరిగిద్ది అని చెప్పేసి ఆలోచనతో కొంతమంది రైతు సోదరులు వ్యాపారస్తులు కానీ ఉన్నారు. ఆ రకాలు ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం. మరొక్కసారి రైతు సోదరులకి, ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులకి అందరికి కూడా దసరా పండగ ఎంతో కలిసి రావాలని, అందరూ కూడా ఆనందంగా గడపాలని చెప్పేసి మనతో పాటు స్రవంతి చిల్లీస్ ట్రేడర్స్ దుగ్గింపూడి రఘునాథ్ రెడ్డి గారు కూడా మన ఛానల్ ద్వారా శుభాకాంక్షలు. ఈరోజు దుర్గాష్టమి సందర్భంగా ప్రతి ఒక్క రైతు సోదరులకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రేపు మళ్ళీ మరికొంత మిర్చి ధరలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.